నమస్తే అండి. మన రాజమండ్రి కోటగుమ్మం సెంటర్లో కాంచీపురం నారాయణ సిల్క్స్ వారి ఆషాఢం మరియు శ్రావణ మాసం సందర్భంగా సరికొత్త స్టాక్తో మీ ముందుకు వచ్చింది. ఇది పట్టు అండి, కాంచీవరం ప్యూర్ పట్టు వస్తుంది. పట్టులోని ట్రెడిషనల్ పట్టు పావడాస్ అంటే పట్టు పరికిణీలు లేటెస్ట్ కలెక్షన్ తోటి లేటెస్ట్ బార్డర్ల తోటి మీ ముందుకు వచ్చింది. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, నెంబర్ 1 కలర్స్ తోటి నెంబర్ 1 బూటీస్, అలాగే కంచి బార్డర్లు, టైప్ ఆఫ్ బార్డర్స్ ఏ ఒక్కదానికి కూడా సంబంధం లేకుండా ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క కలర్ బార్డర్ తోటి డిజైన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మా కలెక్షన్ని ఎప్పటికప్పుడు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే మీ అమూల్యమైన సలహాలు సూచనలు కూడా మాకు అందిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, పట్టు పావడాస్లో సరికొత్త డిజైన్స్, సరికొత్త స్టాక్, సరికొత్త మోడల్స్ అండి ఇవి. మనం చాలా మట్టు పట్టుని చూసే ఉంటాం, ఇంతకుముందు వీడియోస్ చూసే ఉంటారు. అన్ని కూడా ట్రెడిషనల్గా ఉండేవి పట్టు పరికిణీలు. ఇదైతే మాత్రం ఈ జనరేషన్ వాళ్ళు బాగా ఇష్టపడేవి పట్టు పరికిణీలు. దీని పేరు వచ్చి కంచి పాడియా ఈ మోడల్ నేమ్. ఇది ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అన్ని కూడా మన కాంచీపురం నారాయణ వారి సిల్క్స్లోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే మీ కలెక్షన్ అంతా కూడా ఎక్కువగా మనకి చీరలో చూస్తుంటాం. దాదాపు మనకి 25,000 రూపాయలు మొదలు 40,000, 50,000, 60, 70,000 రూపాయలు వచ్చే శారీస్లో అవే డిజైన్స్ అదే క్వాలిటీ తోటి మన కాంచీపురం నారాయణ సిల్క్ వారు పట్టు పరికిణీలు తయారు చేయించారు. ఇవి దాదాపు 9,000 రూపాయలు మొదలు 12,000, 13,000 రూపాయల వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ కలెక్షన్స్ అన్ని కూడా. అది కూడా ఆషాఢం శ్రావణ మాసం సందర్భంగానే మనకి రేట్ అనేది కూడా రీజనబుల్గా పెట్టడం జరిగింది. కావున మీరందరూ కూడా తప్పకుండా విచ్చేసి మా కలెక్షన్ని ఆదరిస్తారని మరి మరి అడుగుతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా కంచి పాడియాలోనే మీనాకరీ డిజైన్స్ మీరు గమనించే ఉంటారు. మీనాకరీ డిజైన్స్ మనకి పరికిణి వచ్చేసరికి ఈ మోడల్లో వస్తుంది. Full zari base Kanchi Padiya border, Kanchi border, same border ఏదైతే వచ్చిందో అదే మ్యాచింగ్ లో మనకి బ్లౌజ్ కూడా ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ పీస్ చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అసలు ఈ టైప్ ఆఫ్ మన మ్యాచింగ్ కూడా చాలా తక్కువ రేర్గా చూస్తూ ఉంటాం. కొత్త మ్యాచింగ్స్ తోటి రావడం జరిగింది. ఇంతకుముందు మీరు చూసిన వీడియోలో కంచి ట్రెడిషనల్ పట్టు పావడ చూశారు పరికిణీలు. అలాగే లేటెస్ట్ కలెక్షన్ వచ్చి కంచి పాడి ఆ పరికిణి చూసే ఉన్నారు. ఇది వచ్చేసరికి మనకి మన తెలుగు రాష్ట్రాల్లో అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో చాలా లేటెస్ట్ కలెక్షన్ తోటి డిజిటల్ ప్రింటెడ్ అలాగే డిజిటల్ యానిమల్స్ ఈ కలెక్షన్ తోటి కొత్తగా వస్తుందండి. ఇది ఎక్కత్ పట్టు, ఎక్కత్ అండ్ కలంకారీ స్టైల్లో వచ్చే పట్టు పరికిణీలు. పట్టు పరికిణీలు మనకి పరికిణి వచ్చేసరికి పూర్తిగా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. ఇలా పూర్తిగా డిజిటల్ కంచి బార్డర్, కంచి బార్డర్ పైన డిజిటల్ యానిమల్స్ ఇది యాడ్ అవుతుంది. అలాగే బ్లౌజ్ కంచి బార్డర్ తోటి ప్లెయిన్ బ్లౌజ్. ఇంకా మీరు వేరే బ్లౌజ్ తీయవలసిన అవసరం లేదు, ఇదే బ్లౌజ్ మీద కూడా పిల్లలకి వర్క్ చేయించుకోవచ్చు బ్లౌజ్కి. అలాగే మనకి ఇప్పుడు మేము చూసిన కలెక్షన్ అంతా కూడా ఇది అన్ని వయసు వారికి ఉన్నాయండి మన కలెక్షన్. దాదాపు మనకి 1 ఇయర్ బేబీ నుండి మొదలు, ఒక సంవత్సరం పాప నుండి మొదలు, అలాగే 7-8 సంవత్సరాల పాప నుండి మొదలు, అలాగే 12, 13, 15 సంవత్సరాల వయసు వారికి అందరికీ కూడా అవైలబుల్ కలెక్షన్స్. అలాగే ఇంతకుముందు మీరు చూసిన కంచి పట్టు, కంచి పాడే కూడా అన్ని వయసుల వారికి కూడా మన దగ్గర కలెక్షన్ ఉన్నాయి. కావున మీరందరూ కూడా ఒకసారి విచ్చేసి మా కలెక్షన్ని చూస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.